Furniture World లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. Massive range of furniture pi flat fifty percent off. నేడే visit Furniture World Banjara Hills. Call nine seven zero one three six two nine five four.
ఈ సాయిబాబా భక్తులు అంటే నూట నూట ఆరు సార్లని ఒక బుక్ రాయడం అని, సాయిబాబా పారాయణం ఇలాంటివి చాలా వింటూ ఉన్నాను. కానీ ఇలాగే కాకుండా సాయిబాబా అనేది దొంగ, దోపిడీ అలాంటివి కూడా విన్నాను. అసలు ఏది నిజం?
అంటే సాయిబాబా దొంగ దోపిడీ కంటే తల్లి, మేమైతే కనుక తల్లి మేము హిందూ ధర్మాన్ని నమ్ముతాం.
హ్మ్.
మా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఒక చాప్టర్ ఏదైనా ఉందంటే షిరిడి సాయి.
హ్మ్.
దొంగ దోపిడీ కాదు కానీ వాళ్ళ నాన్నగారి పేరు అందరూ అంటారు, ఆయనకి తల్లిదండ్రులు లేరు. ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రూవ్డే తల్లి, ఓపెన్గా ఉన్న వాస్తవాలే, రుజువులే.
ఓకే. హ్మ్.
బహరుద్దీన్ అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన ఒక పిండారి, అంటే బందిపోటు దొంగ వాళ్ళ నాన్నగారు.
ఓహ్! ఓకే.
ఏమా ఆయన్ని బ్రిటిష్ వాళ్ళు అందరూ టార్గెట్ చేస్తున్నప్పుడు ఆయన నగర్ అని చెప్పి మన మహారాష్ట్రలో ఉంటుంది అహ్మద్ నగర్, అక్కడ వచ్చి ఒక వేశ్యతోటి ఉండిపోయారు.
హ్మ్. హ్మ్. సాయిబాబా.
సాయిబాబా కదమ్మా, బహరుద్దీన్.
ఆయన బహరుద్దీన్. ఓకే.
అప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టారు.
హ్మ్.
దాంట్లో రెండో వ్యక్తి ఈయన.
ఓకే.
ఈయన పేరు చాందమియా సైఫుద్దీన్.
హ్మ్.
ఈయన ఏంటంటే వాళ్ళ తండ్రి పిండారి అంటే పొద్దున్న సూఫీల వేషంలో ఊర్లంతా తిరుగుతూ, ఇది పబ్లిక్లో అందరికీ తెలిసిన నిజాలే కానీ ఎవరు ఒప్పుకోరు, సూఫీల వేషంలో తిరుగుతూ ఎవడింటికి ఏ ధనం వస్తుంది, ఎవడింటికి ఏ ధాన్యం వస్తుంది, ఎవడింట్లో అందమైన అమ్మాయి ఉందో చూసి చెప్పాలి తండ్రికి.
ఓకే. హ్మ్.
అతను దోచుకుని వచ్చి కుటుంబాన్ని పోషించుకుంటూ అందమైన అమ్మాయి అంటే హిందూ స్త్రీలని అత్యాచారాలు చేస్తూ బతికే వ్యక్తి బహరుద్దీన్. తర్వాత అప్పటికి పూర్తి స్ట్రిక్ట్ అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు చంపేస్తారన్నప్పుడు అతను ఆఫ్ఘనిస్తాన్ పారిపోయాడు, ఇతను ఇక్కడ ఉండిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇతను కూడా కొంతమంది హిందూ స్త్రీలను అత్యాచార అత్యాచారం చేసిన విషయంలో జైల్లో పెట్టబడ్డాడు. ఇవి నిజమని తెలిసినా ఎవరు ఒప్పుకోరు ఇవాళ, ఎందుకంటే మన మెదడుని అంత పాలిష్ చేసేశారు.
అవును.
ఏమా పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఒప్పందంతో రిలీజ్ చేశారు.
హ్మ్.
ఎలాగా, ఝాన్సీ లక్ష్మీబాయిని చంపడానికి సహకరించే ఒప్పందంతో రిలీజ్ చేశారు. మహారాష్ట్రలో ఉన్న హిందూ వీరుల్ని బ్రిటిష్ వాళ్ళకి ఎగ్నెస్ట్ ఫైట్ చేసేవాళ్ళు కానీ వీళ్ళందరినీ చంపడం కోసం సహకరించమని ఒప్పందంతో రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళందరూ సంహారం అయిపోయిన తర్వాత మన తల్లి ఝాన్సీ లక్ష్మీబాయిని చంపిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ నీతి ఏంటమ్మా, వాడుకుని చంపాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇతన్ని కూడా ఏదో చేస్తారని భయం వేసి షిరిడి అనే ఒక మారుమూల కుగ్రామం పారిపోయినప్పుడు అక్కడ సులేమానీ ముస్లిమ్స్ ఇతను ఆదరించి ఇతని చావును తప్పించడం కోసం ఒక బాబా అవతారం ఎత్తించారు. ఆయన ఇవాళకి చెప్తానే ఉంటాడు, అంటే ఆయన మాటల్లోనే ఉంటుంది కదమ్మా, సబ్కా మాలిక్ ఏకే అల్లా మాలిక్.
ఓకే. ఆ! సబ్‌కా అవును.
నిన్నన ఒక త్రీ డేస్ బ్యాక్ హజ్ యాత్రకి ముప్పై ఐదు కోట్లు ఇచ్చారు షిరిడి సాయి సంస్థానం.
హ్మ్. హ్మ్.
ఏమ్మా
హ్మ్. కానీ
రామాలయం గురించి టాపిక్ వచ్చినప్పుడు మీ హిందూ దేవాలయాలకి ఒక రూపాయి కూడా ఇవ్వమని చెప్పారు.
అవును.
ఏమ్మా అదే వాళ్ళు మదర్సాల కోసం ఎంత ఇచ్చారు ఇవాళ దాకా, మస్జిద్ల కోసం ఎంత ఇచ్చారు?
హ్మ్. చాలా ఇచ్చారు.
అరే వెళ్ళే హిందూకు బుద్ధి ఉండాలి.
హ్మ్.
సాయిబాబా ఎందుకు దేవుడు ఫస్ట్, ఎలా దేవుడు?
హ్మ్.
ఆయన ఏమన్నా నీకు భగవద్గీత బోధించాడా? గొప్ప ఆచరణ మార్గాన్ని ఏమన్నా చూపాడా? అని క్లారిటీగా చెప్తున్నాడు కదా, అల్లా ఒక్కడే దేవుడని.
హ్మ్.
అది ఆ మతం వాళ్ళకి సమ్మతం.
హ్మ్.
కొత్త కొత్త పుస్తకాలు రచించి కొత్త చరిత్రలు మనకి చూపించేసి సాయిబాబా మహిమిది, సాయిబాబా, అరే దేవుడు ఏమైనా తాడి మీద నడిచి చూపించాలమ్మా, సర్కస్సులు చేయాలా మన ముందర మహిమలు చూపించడానికి? నీళ్లతో దీపం వెలిగించాడంటే చంటి పిల్లలు వెలిగించవచ్చు. ఓ సంవత్సరం తరబడి అదే ఒక ప్రమిదిలో, ఒక పెద్ద ప్రమిదిలో నూనె పోసి ఒత్తి వేసి వెలిగిస్తూ ఉంటే వెలిగిస్తూ ఉంటే నూనె లేదు, నీళ్ళని ఫోర్స్గా చెమ్మండి, దాంట్లో ఏమవుతుంది?
వెలుగుతుంది.
ఆ నూనె చమురంతా తెడ్డు పైకి లేస్తుంది, ఒత్తిడి పెట్టుకుని వెలుగుతుంది.
ఆ!
దానికి దేవుడు అయిపోతాడు ఎవడైనా.
ఓకే.
పేగులు తీసుకడిగాడంటే అప్పుల్లో ఆ కాలంలో మారుమూల పల్లెటూరులో వస్త్రధౌతి అనే ప్రక్రియ ఎవడికి తెలియదు. యోగాలో ఉన్నది ఎనిమిది మీటర్ల గుడ్డని లోపలికి మింగి పేగులు శుభ్రపరచుకుని మళ్ళీ తీసి కడుక్కునేవారు. అది చూసి సాయిబాబా పేగులు కడిగాడంటే దేవుడు అయిపోయాడు. How it is possible అమ్మా?
హ్మ్.
అంటే మనం చెప్పే మన ధర్మంలో చెప్పే ఈ నీరు, నిప్పు, నింగి, నేల అన్నీ వ్యర్థమేనా?
కానీ మన హిందువులే నమ్ముతున్నారు.
హిందువులు మాత్రమే నమ్మింపజేశారు.
అవును.
ఎందుకంటే మొత్తం అంతా కూడా గుర్తుపెట్టుకోండి తల్లి, వాళ్ళు ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకొచ్చింది ఇదంతా.
హ్మ్.
ఎలా అంటే సినిమాల్లో అప్పుడే రిషి కపూర్ మూవీ అనుకుంటా మొట్టమొదట సాయిబాబా గురించి బాబా సాయిబాబా అని ఒక పాట వచ్చింది.
అవును.
దాని తర్వాత మన తెలుగులో కూడా మొదలైనవి. ఒక కాషాయం కట్టిన ఎడ్ల బండ్లు సాయిబాబా ఫోటోలు పెట్టుకుని ఊరూరా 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 తిరిగి అవే పాటలు మన చెవులు మారుమోగించేసినాయి.
అయ్యో! చిన్నప్పుడు ఆ సాంగ్ అనేది వెరీ ఫేమస్. మార్నింగ్ లెగిస్తే ఆ సాంగ్ రావాల్సిందే.
అంతే.
హ్మ్.
అలా మన మెదడులోకి జొప్పించేసిన తర్వాత అసలు రాముడికి సాయికి సంబంధం ఏంటి? సాయిరామ్ అంటారు. ఇంకా దరిద్రంకి ఎంత ఒనిగాడుతున్నారంటే ఇదే దరిద్ర హిందువులు.
అవును.
నేను ఓపెన్గా చెప్తున్నా, వాళ్ళు నాకు ఎవరు పడరు.
హ్మ్.
ఈవేళ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది, ముస్లిం ఖచ్చితమైన ముస్లింలా ఉన్నాడు, క్రిస్టియన్ ఖచ్చితమైన క్రిస్టియన్లా ఉన్నాడు, హిందువే ఒక ఇంపార్టెంట్లా ఉన్నాడు, తమ్మ ఒక హిజ్రాలా ఉన్నాడు.
అవును. హ్మ్.
కారణం ఏంటంటే ఏదైనా పర్లా ఆయన దేవుడేగా. ఎలా, ఏ కారణంతో దేవుడు? నేను అనుకున్నా అయిపోయింది. అరే మన ధర్మంలో రాయిని రప్పని పూజించినా అవుతున్నాయి కదా, ఎక్కడ అవ్వలేదు నీకు? వీళ్ళ ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తానంటే తల్లి, పొద్దున్న అన్ని కోరికలు తెలుగులో కోరతారు, సాయంకాలం హారతి మటుకు అది ఆయన పడుకోబెట్టేదంట, మరాఠీలోనే పాడాలంట, అది తప్ప అర్థం కాదంట.
హ్మ్. మరాఠీలోనే పాడతారు.
ఏంటమ్మా ఇది?
హ్మ్. హ్మ్.
ఎవరెవరో పిచ్చి పిచ్చి పుస్తకాలు రాసి ఇవన్నీ చేసి మన మెదడులోకి జొప్పించేశారు తల్లి. ఎందుకంటే నిజంగా అదే హిందుత్వాన్ని కూడా ఒప్పుకునే సాయిబాబా అయితే రామాలయానికి ఇవ్వాలిగా, ఇవ్వక్కర్లే.
అవును.
కానీ వీటిలన్నిటికీ దేనికి మాత్రమే ఇస్తున్నారు? ఒక చర్చికి ఇచ్చారు ఎప్పుడు డబ్బు, ఒక మందిరానికి ఇచ్చారు, ఇవ్వలే.
వాళ్ళ దాన్ని
కేవలం నిన్న హజ్ యాత్రకి ఇచ్చారు, మొన్న మస్జిద్లకి ఇచ్చారు, అంతకుముందు మదర్సాలకి ఇచ్చారు.
హ్మ్.
అంటే ఏంటి క్లియర్గా అర్థమవుతుంది కదా, వెళ్ళే హిందూకు బుద్ధి ఉండాలిగా.
మీలో ఎవరైనా సాయిబాబాని పూజిస్తున్నారా? సాయిబాబా అంటే ఇష్టమా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సాయిబాబా ఎందుకు ఇష్టమో ఈ వీడియో చూసి తెలుసుకోండి. నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు బాబా ఇష్టమైతే మాకు కామెంట్ చేయండి.
Furniture world లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ off. నేడే visit Furniture World Banjara Hills. Call nine seven zero one three six two nine five four.